యేసుక్రీస్తు నామమున స్త్రీల కూడికకు చేరవచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములండి. ఈ సమయంలో ప్రార్థన చేసుకొని వాక్యమును ప్రారంభించుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవాధిపతి, జీవముల దేవా, స్తోత్రాలు, వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రాలు నా తండ్రి. ఈ సమయంలో నానా అయ్యా నా తండ్రి, స్త్రీల కూడికి మమ్మల్ని అందరినీ నడిపించిన విధానం బట్టి నీకు వందనాలు. పాటల ద్వారా నీ నామాన్ని మహిమ పొందిన విధానం బట్టి నీ స్తోత్రాలు. వాక్యం ద్వారా నా తండ్రి మాతో మాట్లాడమని అడుగుచూ ఉన్నాను. నీవే కృప చూపించమని అడుగుచూ ఉన్నాను. సహాయం చేయండి. వాక్యం ద్వారా నాన్న అయ్యా నా తండ్రి, అయ్యా మాతో నా తండ్రి, అయ్యా మేము ఏం నేర్చుకోవాలో అటు జ్ఞానంని మీరు అనుగ్రహించమని అడుగుచూ ఉన్నాం. ఎటు రీతిగా నా తండ్రి అయ్యా వాక్యమును నాన్న అయ్యా మేము బోధించుకోవాలో నాన్న, ఎటు రీతిగా నా తండ్రి అయ్యా దాన్ని అర్థం చేసుకోవాలో నా తండ్రి, అటు జ్ఞానం మాకు అనుగ్రహించమని అడుగుచున్నాను. మీరే నిలబెట్టి మాట్లాడమని, మీరే తోడుగా ఉండి నడిపించమని నా శ్రీడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. న్యాయాధిపతుల గ్రంథం 4వ అధ్యాయం 17 నుండి 24 వచనముల వరకు చదువుకుందామండి. హాసోరు రాజైన యాబీనుకును కయీనీయుడైన హెబెరు వంశస్థులకును సమాధానము కలిగి ఉండెను కనుక సీసెరాను కాలినడకను కయీనీయుడగు హెబెరు భార్య అయిన యాయేలు గుడారమునకు పారిపోయెను. అప్పుడు యాయేలు సీసెరాను ఎదుర్కొనబోయి అతనిని చూచి, నా ఏలినవాడా, నా తట్టు తిరుగుము, తిరుగుము, భయపడకుమని చెప్పినందున అతడు ఆమె గుడారమునకు చొచ్చెను. ఆమె గొంగళితో అతని కప్పగా అతడు దప్పికొని ఉండెను. దయచేసి దాహమునకు కొంచెం నీళ్ళిమ్మని అడిగెను. ఆమె ఒక పాలబుడ్డి విప్పి అతనికి దాహం ఇచ్చి అతని కప్పుచుండగా అతడు గుడారము ద్వారమున నిలిచి ఉండుము, ఎవడే కాని లోపలికి వచ్చి ఇక్కడ ఎవడైనా ఉన్నాడా అని నిన్ను అడిగిన యెడల నీవు ఎవడునూ లేడని చెప్పవలెననెను. పిమ్మట హెబెరు భార్య అయిన యాయేలు గుడారపు మేకు తీసుకొని సుత్త చేత పట్టుకొని అతని యొద్దకు మెల్లగా వచ్చి అతనికి అలసట చేత గాఢనిద్ర కలిగి ఉండగా నేలకు దిగునట్లు ఆ మేకును అతని కణతలలో దిక్కొట్టగా అతడు చచ్చెను. బారాకు సీసెరాను తరుముచుండగా యాయేలు అతన్ని ఎదుర్కొన వచ్చి, రమ్ము, నీవు వెదకుచున్న మనుషుని నీకు చూపించెదననగా అతడు వచ్చినప్పుడు సీసెరా చచ్చి పడి ఉండెను. ఆ మేకు అతని కణతలలో ఉండెను. ఆ దినమున దేవుడు ఇశ్రాయేలీయుల ఎదుట కనాను రాజైన యాబీను అణచెను. తర్వాత వారు కనానీయ రాజైన యాబీనును సంహరించు వరకు ఇశ్రాయేలీయుల చెయ్యి కనాను రాజగు యాబీనుకు విరోధముగా అంతకంతకు హెచ్చుచూ వచ్చెను. ఇక్కడ యాయేలును గూర్చి వ్రాయబడినండి. ఈ యాయేలును గూర్చి మనం వాక్యము ద్వారా కొంచెం తెలుసుకుందాము. ఈ యాయేలు ఎవరు అనంటే హెబెరు భార్య అన్నమాట. ఈ యాయేలు జీవితంలో ఏం జరిగిందో, దేవుడు ఆమె పట్ల ఏం చేశాడో, మనకి ఏం నేర్పుతున్నాడో లేఖనముల ద్వారా మనం తెలుసుకుందాం.
ఆ న్యాయాధిపతుల గ్రంథం 4వ అధ్యాయం 18వ వచనం ద్వారా ఆమె గుడారంలో ఉన్నట్లుగా చూస్తున్నామండి. 18వ వచనం మరలా ఒకసారి చదువుకుందాము. అప్పుడు యాయేలును సీసెరాను ఎదుర్కొనపోయి అతన్ని చూచి, నా ఏలినవాడా, నా తట్టు తిరుగుము, తిరుగుము, భయపడకుమని చెప్పినందున అతడు ఆమె గుడారమును చొచ్చెను. ఆమె అక్కడ గుడారంలో ఉన్నట్లుగా ఇక్కడ కనపడుతుందండి. గుడారంలో ఉంది. ఆమె గుడారంలో ఉంది అంటే ఇంట్లో ఉందండి. ఇంట్లో ఉండి ఆమె ఏం చేస్తుంది అని అంటే, ఏ శత్రువు రాకుండా ఆమె ఏం చేస్తుంది అని అంటే ఇంట్లో ఉండి ప్రార్థన చేసే స్త్రీగా ఇక్కడ కనపడుతుంది. గుడారంలో ఉన్న మనము కూడా ఏం చేయాలి అంటే కుటుంబాల కొరకు, మన కొరకు, బిడ్డల కొరకు, అందరి కొరకు కూడా మనం ప్రార్థన చేసుకునే వారిలాగా గుడారంలో మనం ఉన్నప్పుడు అనేకుల కొరకు ప్రార్థన చేసేవారిలాగా ఉండాలండి. అటు రీతిగానే ఆదికాండం 18వ అధ్యాయం 9వ వచనం ద్వారా శారా గుడారంలో ఉంది. శారా గుడారంలో ఉండి ఏం చేస్తుంది? దేవుడు పంపించిన మనుషులకు ఆతిథ్యం ఇచ్చినట్లు చూస్తూ ఉన్నాం. నిజంగా మన కుటుంబంలో ఉంటూ ఉన్నప్పుడు మన కుటుంబంలో కావాల్సిన అవసరాలు మనం చూసుకుంటాం. అలాగే ఎవరైనా ఇతరులు మన ఎద్దుకు వచ్చినప్పుడు మనం ఆతిథ్యం ఇచ్చేవారిలాగా ఉండాలండి. అటు రీతిగానే ఆదికాండము 24వ అధ్యాయం 67వ వచనం ద్వారా ఇస్సాకు తల్లి అయిన శారా రిబ్కాను గుడారంలోనికి తీసుకొని పోయెను. ఆమె గుడారంలోనికి తీసుకొని పోయింది. ఎందుకు అనంటే వారి కుటుంబ జీవితమును కట్టడానికి శారా రిబ్కాను ఇస్సాకు దగ్గరికి తీసుకువెళ్ళినట్లుగా గుడారంలో ఉంచినట్లుగా మనం చూస్తున్నామండి. అటు రీతిగానే నిర్గమకాండము 18వ అధ్యాయం 7వ వచనం ద్వారా మోషే తన మామను ఎదుర్కొన పోయాడండి. ఎదుర్కొన పోయి వారి యోగక్షేమాలు తెలుసుకున్నాడు. ఒకరి ఒకరు యోగక్షేమాలు తెలుసుకున్నారు. అంటే వారి క్షేమాలు ఎలా ఉన్నాయి, ఏంటి, ఎలా ఉన్నారు, ఏంటి అనేది మోషే తన మామ ఒకరికొకరు క్షేమాలు తెలుసుకున్నట్లుగా అక్కడ తెలుసుకొని గుడారములోనికి వచ్చిరి అని రాయబడింది. గుడారములో ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. నిజంగా మనం కూడా మన గుడారంలో ఉంటూ ఉన్నప్పుడు మన తోటి సహోదరులు, స్నేహితులు, బంధువులు యోగక్షేమాలు తెలుసుకునే వారిగా ఉండాలి. వారి కొరకు ప్రార్థించే వారిలాగా ఉండాలి అండి. అటు రీతిగానే అండి న్యాయాధిపతుల గ్రంథం 4వ అధ్యాయం 18వ వచనం ద్వారా మనం చూసుకుందాం. మొదటి పాయింట్, ఆమె గుడారములో ఉండెను. గుడారంలో ఉండి ఆమె ప్రార్థించిన స్త్రీగా కనబడుతుంది మనకి. న్యాయాధిపతుల గ్రంథం 4వ అధ్యాయం 18వ వచనం ద్వారా మనం మరలా ఒకసారి చూసుకుందామండి. అతడు యాయేలును సీసెరాను ఎదుర్కొనబోయి అతన్ని చూచి, నా ఏలినవాడా, నా తట్టు తిరుగుము, తిరుగుము, భయపడకుమని చెప్పినందున ఆమె శత్రువు వస్తుంది అని పసిగట్టిందండి. యాయేలు ఏం చేసింది అంటే శత్రువు వస్తుందని పసిగట్టింది. సిసెరా శత్రువు కాబట్టి సిసెరాని ఎదుర్కొని పోయింది. పోయి నా ఇంటికి రా అని చెప్పి ఎంతో ఎదుర్కొని పోయి ఆయన సిసెరాను ఇంటికి చేర్చుకున్నట్లుగా మనం చూస్తున్నాం. నిజంగా శత్రువుని పసిగట్టే వారిలాగా ఉండాలి. ఈ యాయేలు ఏం చేసింది అని అంటే ఇంటికి శత్రువు వస్తున్నాడని తెలుసుకొని ఉంది, ప్రార్థన చేస్తూ తెలుసుకొని ఉంది. అట్లానే రెండవ దినవృత్తాంతాల గ్రంథము 25వ అధ్యాయం 8వ వచనం ద్వారా మనం చూసుకుంటే, శత్రువు ఎదుట నిలబెట్టుట కూల్చుటయు దేవుని వశమే కదా అని వ్రాయబడెను. అక్కడ ఎవరు అంటే అజర్య రాజు యూదావారిని బలపరుస్తూ ఉన్నట్లు చూస్తున్నాడు. నిజంగా మన శత్రువు మన ఎదుట నిలవాలి అని అంటే దేవుడు అప్పగిస్తేనే కదా, దేవుడు మనకి దానిని నిలబెడితేనే కదా, దాన్ని కూల్చాలన్నా మన దాని ఎదుట మనల్ని నిలబెట్టాలన్నా దేవుడే అని అక్కడ సెలవిస్తుందన్నమాట. మార్కు సువార్త 12వ అధ్యాయం 36వ వచనం ద్వారా మళ్ళీ ఒకసారి చూసుకుందామండి. నేను నా శత్రువులను పాదపీఠముగా ఉంచు వరకు ప్రభువు నా ప్రభువుతో చెప్పెను. నిజంగా శత్రువుల్ని మన పాదపీఠము వరకు ఉంచుతాడు అని ప్రభువు నా ప్రభువుతో చెప్తున్నాడు. నిజంగా మన ప్రభువు కూడా మనకు చెప్తున్నాడు, మా శత్రువుని ఏం చేస్తాడు అంటే మన పాదపీఠము కింద ఉంచుతాడు. ఎప్పుడు అని అంటే మన గుడారంలో ఉండి ప్రార్థించినప్పుడు శత్రువు వస్తుంది అనని వస్తున్నాడు అనని మనం పసిగడతాం. పసిగట్టినప్పుడు ఆ శత్రువు మన పాదపీఠంగా ఉంచుతాడనమాట. ఎలా ఉంచుతాడు ఏంటి అని అంటే మనం ప్రార్థన ద్వారా మన పాదపీఠము కింద శత్రువు ఉంటాడని వాక్యం సెలవిస్తుందండి. అలాగే దేవుని సమక్షమందు మనం ఉన్నప్పుడు శత్రువు మన గుడారంలో ఎలా ప్రవేశిస్తాడో తెలియజేస్తాడు దేవుడు. వాక్యం ద్వారా మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదుమా అని తిరుగులాడుచున్నాడు అని వాక్యం సెలవిస్తుంది. నిజంగా ఎప్పుడు ఎక్కడ అపవాది ఎవరింట్లో జొరపడదామా, ఎక్కడ ఎవరి జీవితంలోనికి వెళ్దామా అని ఎంతో అది తిరుగులాడుచూ ఉన్నప్పుడు, అపవాది తిరుగులాడుచూ ఉన్నప్పుడు మనము ప్రార్థించి మరి దాని నుండి తొలగించుకునే వారిలాగా మనం ఉండాలని వాక్యం సెలవిస్తుందండి. మూడో పాయింట్ చూసుకుందాం. ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే ఆమె గుడారంలో ఉంది, గుడారంలో ఉండి ప్రార్థించే స్త్రీగా ఉంది. మనము కూడా ప్రార్థించే స్త్రీలుగా ఉండాలి. రెండో పాయింట్ శత్రువుని పసిగట్టింది. అలానే మనం కూడా శత్రువుని వస్తున్నాడని మనం కూడా పసిగట్టాలి, ప్రార్థన ద్వారా పసిగట్టాలని వాక్యం సెలవిచ్చుచున్నది. మూడో పాయింట్ చూసుకుందాం. న్యాయాధిపతుల గ్రంథం 4వ అధ్యాయం 19వ వచనం మరలా ఒకసారి చదువుకుందామండి. ఆమె గొంగళితో అతని కప్పగా అతడు దప్పికొని ఉన్నాను, దయచేసి దాహంనకు కొంచెం నీళ్ళిమ్మని ఆమెను అడిగెను. ఆమె ఒక పాలబుడ్డి విప్పి అతనికి దాహమిచ్చి అతని కప్పుచుండగా. ఇక్కడ ఆమె జ్ఞానము కలిగి నడుచుకున్నట్లుగా చూస్తున్నాం. ఆమె గొంగళితో అతన్ని కప్పి దప్పికొంటే అతన్ని చిన్నపిల్లవాళ్ళలాగా చూసే తల్లి చిన్నపిల్లవాడికి పాలు ఎట్లా అయితే ఇచ్చిద్దో అట్లానే అతనికి ఏం చేసింది అని అంటే పాలబుడ్డితో నీళ్ళు ఇచ్చిందండి. పాలబుడ్డితో నీళ్ళు ఇచ్చి చక్కగా అతడు తాగేటట్లుగా చేసింది. నిజంగా ఎంతో జ్ఞానముతో నడుచుకున్నట్లు అక్కడ కనపడుతుంది అనమాట. ఆమె గొంగళితో కప్పటము అని అంటే ఒక జ్ఞానముతో కూడినది అని వాక్యం సెలవిచ్చుచున్నది. నిజంగా మనం కూడా జ్ఞానము కలిగి ఉండాలి. సామెతల గ్రంథం 14వ అధ్యాయం 1వ అధ్యాయం 1వ వచనం ద్వారా జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన ఇల్లు ఊడబెరుకును అని ఉంది. నిజంగా మనం జ్ఞానం కలిగి మన ఇంటిని కట్టుకోవాలి. ఎట్లా కట్టుకోవాలి? శత్రువు రాకుండా కట్టుకోవాలి. సామెతల గ్రంథం 14వ అధ్యాయం 16వ వచనం ద్వారా జ్ఞానము గల వాడు భయపడి కీడు నుండి తొలగును. నిజంగా మన కీడు వస్తుందని తెలియకలోనే మనం ఎట్లా ఉంటామంటే ప్రార్థన ద్వారా తొలగించుకునేటట్లు ఉంటాం. దేవుని ద్వారా మనం తొలగించుకునేటట్లు ఉంటాం. అలానే సామెతల గ్రంథం 31వ అధ్యాయంలో రాయబడి ఉంది. నిజంగా జ్ఞానముతో అక్కడ స్త్రీ నడుచుకున్నట్లుగా చూస్తుంది. అదే కాలమే లేచి పెందల కాడనే తన కుటుంబాన్ని కట్టుకుంటున్నట్లు చూస్తూ ఉన్నాం. మొదటి రాజుల గ్రంథము 4వ అధ్యాయం 30 వచనం ద్వారా సొలొమోను జ్ఞానము తూరు ఐగుప్తు దేశాల జ్ఞానము కంటే అధికమైనది. నిజంగా సొలొమోనుకు దేవుడిచ్చిన జ్ఞానము ఎంతో అధికమైనది. మరి అక్కడున్న ఐగుప్తీయులందరికంటే కూడా ఎంతో అధికమైనట్లు చూస్తూ ఉన్నాం. మరి మన ఫస్ట్ పాయింట్ గుడారంలో ఉందండి. రెండో పాయింట్ శత్రువుని పసిగట్టింది. మూడో పాయింట్ జ్ఞానము కలిగి నడుచుకుంది. మనం కూడా జ్ఞానము కలిగి మన కుటుంబాలను కట్టుకునే వారిగా ఉండాలి. నాలుగో పాయింట్ చూసుకుందాం. న్యాయాధిపతుల గ్రంథము 4వ అధ్యాయం 21వ వచనము ఒకసారి మరలా చదువుకుందామండి. పిమ్మట హెబెరు భార్య అయిన యాయేలు గుడారపు మేకు తీసుకొని సుత్త చేత పట్టుకొని అతని యొద్దకు మెల్లగా వచ్చి అతనికి అలసట చేత గాఢ నిద్ర కలిగి ఉండగా నేలకు దిగునట్లు ఆ మేకును అతని కణతల్లో దిగగొట్టగా. సిసెరా అలసట చెంది నిద్రపోవాలని గాఢ నిద్ర కలిగి ఉన్నాడండి. గాఢ నిద్ర కలిగి ఉండగా ఈమె ఏం చేసిందంటే ధైర్యముతో అతని యొద్దకు వెళ్ళింది. ఎలా వెళ్ళింది? సుత్తి తీసుకొని వెళ్ళింది. ఎందుకు వెళ్ళింది? అతడు శత్రువు కాబట్టి ఈమెను ఏమైనా చేస్తాడేమో అని ఆ శత్రువును పసిగట్టి ఏం చేసింది? ఆ శత్రువుని చంపడానికి సుత్తి తీసుకొని పోయింది. నిజంగా ఆమె ధైర్యాన్ని మనం చూస్తూ ఉన్నామండి. ఆ ధైర్యము మనం కూడా కలిగి ఉండాలి. ఒకవేళ సిసెరా గాఢ నిద్రలో ఉన్నాడు. ఒకవేళ మేల్కొని ఉంటే ఈ యాయేలు మరి యాయేలుని ఏం చేసేవాడో కానీ మనమైతే ఇక్కడ రాయపడలేదు, కానీ దాని గురించి మనం వివరించుకోవట్లేదు. నిజంగానే అతడు అలసట చేత గాఢ నిద్ర కలిగి ఉన్నాడు. గాఢ నిద్ర కలిగి ఉండడం వలన సుత్తి తీసుకొని ఆమె కొట్టి ఉన్నది. నిజంగా మనం నిద్రపోతుల వల్ల కూడా ఉండకూడదని వాక్యం సెలవిచ్చుచున్న సోమరి చీమల యొద్దకు వెళ్ళి జ్ఞానము తెచ్చుకొనుము అని అంటాడు. అట్లానే మనం గాఢ నిద్ర కలిగి శత్రువు మనపై వచ్చేంతవరకు మనము అట్లా ఉండకుండా మనము జ్ఞానము కలిగి మరి ప్రార్థన చేసుకుని మెలకు కలిగి ఉన్నట్లుగా ఉండేటట్లుగా మనం చూసుకుందామండి. అలానే ఆమె ధైర్యము కలిగి ఎంతో సిసెరా యొద్దకు వెళ్ళి చంపాలని సుత్తి తీసుకొని వెళ్ళింది. సుత్తి తీసుకొని వెళ్ళినట్లుగా అక్కడ కనపడుతుందండి. సామెతల గ్రంథం 28వ అధ్యాయం 1వ వచనం ద్వారా నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉంటారు. నిజంగా మనం నీతిని అనుసరించినప్పుడు, భక్తిలో కొనసాగుతున్నప్పుడు, దేవునిలో మనం ఎదుగుతూ ఉన్నప్పుడు సింహము వలె ధైర్యంగా ఉంటాం. ఎక్కడ కూడా భయపడే వారిలాగా ఉన్నాం. శత్రువుకు ఎక్కడ కూడా మనము భయపడము. ఎందుకంటే దేవుడు మనకు తోడు ఉంటాడు. దేవుడు మన నీతిని చూస్తాడు కాబట్టి మనకు ధైర్యం ఇస్తాడండి. మత్తయి సువార్త 9వ అధ్యాయం 22వ వచనం ద్వారా కుమారి ధైర్యముగా ఉండుము. నిజంగా అక్కడ ఆమెకు ధైర్యము కలుగ చేస్తున్న ఒకసారి మరలా చూసుకుందామండి. మత్తయి సువార్త 9వ అధ్యాయము 22వ వచనం ఒకసారి చూసుకుందాం.
మత్తయి సువార్త 9వ అధ్యాయం 22వ వచనం. యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపడెనని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. అక్కడ ఎవరు కనపడుతున్నారండి మనకి? ఒకసారి 19వ అధ్యాయం చదువుకుందాం, 19వ వచనం చూద్దాం. యేసు లేచి అతని వెంట వెళ్ళెను, ఆయన శిష్యులు కూడా వెళ్ళిరి. ఆ సమయంలో ఇదిగో 12 సంవత్సరముల నుండి రక్తస్రావ రోగము గల స్త్రీ కనపడుతుందండి మనకి. ఆ రక్తస్రావ రోగము కలిగిన స్త్రీ దేవుని ముట్టింది. దేవుని యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి ముట్టినప్పుడు ఆమె స్వస్థపడతానని ఒక విశ్వాసం కలిగి ఉన్నది. నిజంగా ఆమె యొక్క విశ్వాసము, ఆమె యొక్క ధైర్యము అక్కడ కనపడుతుందండి. నిజంగా దేవుడు చెప్తున్నాడు, ధైర్యముగా కుమారి, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును అనని అక్కడ చెప్తూ ఉన్నాడండి. నిజంగా మనము కూడా మనకి ఏదైనా ఏ బాధ అయినా వ్యాధైనా ఏదైనా కానీ మనం దేవుని యొద్దకు వచ్చినప్పుడు దేవుడు మనకు కూడా అట్లాంటి ధైర్యాన్ని ఇస్తాడు. మనం కూడా ఏదైనా కానీ మన కుటుంబంలో సమస్యలు కానీ ఎట్లయినా ఇబ్బందులు కానీ ఏవైనా వచ్చినప్పుడు కూడా మనము ధైర్యం కలిగి ఉండాలని వాక్యం సెలవిస్తుందండి. అపొస్తలుల కార్యములు 4వ అధ్యాయం 30వ వచనం ద్వారా నీ వాక్యము బోధించినట్లు ధైర్యము అనుగ్రహించమని అక్కడ పేతురు యోహానులు రాస్తూ ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాం. పేతురు యోహాను దేవుణ్ణి వేడుకుంటున్నారు. ఏమని అంటే, నీ దాసులు బహుధైర్యముగా బోధించాలి, నీ దాసులు నీ వాక్యమును బోధించున్నట్లు ధైర్యము అనుగ్రహించుము అని అక్కడ రాయబడి ఉందండి. నిజముగా సేవకులు ధైర్యంగా బోధించాలి. ఇప్పట్లో సేవకులు ధైర్యంగా చాలామంది ఉండలేకపోతున్నారు. ఎందుకంటే మనకి ఎక్కువగా క్రైస్తవానికి విరోధంగా వస్తూ ఉన్నారు బజరంగ్ వాళ్ళు. ఎంతోమంది మరి క్రైస్తవాన్ని పడగొట్టాలని చూచే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కొంతమంది సేవకులు ధైర్యంగా ఉంటున్నారు, కొంతమంది సేవకులు ధైర్యంగా ఉండలేకపోతున్నారు. మనం వారి కొరకు వేడుకోవాలి. పేతురు యోహానులు వేడుకున్నారు, వారికి బోధించాలని వేడుకున్నారు. మనం కూడా మరి అట్లా బోధించే వారందరి కొరకు కూడా దేవుణ్ణి వేడుకోవాలి. ధైర్యంగా వారు బోధించాలయ్యా అని మనం దేవుణ్ణి వేడుకొనాలి అని వాక్యం సెలవిస్తుందండి. అపొస్తలుల కార్యములు 4వ అధ్యాయం 13వ వచనం ద్వారా పేతురు యోహానుల ధైర్యమును చూచి వారు విద్య లేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడిరి అని అక్కడ కనపడుతుందండి. నిజంగా పేతురు యోహానులు ధైర్యముతో అక్కడ వారికి సమాధానం చెప్తున్నట్లుగా అక్కడ మనం చూస్తూ ఉన్నాం. నిజంగా వీరు విద్య లేని పామరులు అంటున్నారు. నిజంగా సామాన్య మనుషులే, వీరికి ఏమీ లేదు, విద్య లేదు, ఏమీ లేదు అంటున్నారు. నిజంగా విద్య లేకపోయినా కానీ మోషే మరి ఎంతో ఇశ్రాయేలు ప్రజలను నడిపించినట్లు చూస్తూ ఉన్నాం.
అట్లానే మరి వీళ్ళు పేతురు యోహాన్లకి విద్య లేకపోయినా కానీ మరి సామాన్య మనుషుల్లాగా ఎంతో ధైర్యముగా, నిజంగా మనకు ధైర్యం చాలా అవసరం అని వాక్యం సెలవిచ్చుచున్నదండి. మరి మొదటి పాయింట్, గుడారములో ఉన్నది ఆమె. గుడారంలో ఉన్నది ఆమె ఏం చేస్తుంది? ప్రార్థన చేస్తుంది. అలానే రెండో పాయింట్, శత్రువుని పసిగట్టింది. నిజంగా శత్రువు వస్తున్నాడని పసిగట్టి ఇంట్లోకి చేర్చుకుంది. మూడో పాయింట్, జ్ఞానముతో నడుచుకుంది. అతని దగ్గరికి ఆమె గొంగలితో కప్పి అతన్ని నిద్రపుచ్చినట్లు అక్కడ మనం చూస్తూ ఉన్నాం. ధైర్యంగా గాఢ నిద్ర కలిగి ఉండగా సుత్తి తీసుకొని వెళ్ళిందని మనం చూస్తూ ఉన్నాం. ఐదో పాయింట్ చెప్పుకొని మనం ముగించుకుందామండి. న్యాయాధిపతుల గ్రంథం 4వ అధ్యాయం 22వ వచనం ఒకసారి మరలా చూసుకుందాం. అతడు చచ్చెను. బారాకు సీసెరాను తరుముచుండగా యాయేలు అతన్ని ఎదుర్కొనవచ్చి, రమ్ము, నీవు వెదుకుచున్న మనుషుని నీకు చూపించదనగా అతడు వచ్చినప్పుడు సీసెరా వచ్చి పడి ఉండెను. ఆ మేకు అతని కణతలలో ఉండెను. ఇక్కడ శత్రువుని చంపింది. శత్రువుని చంపిన స్త్రీ యాయేలు. అక్కడ ఎట్లా చంపింది ఏంటి అంటే అతడు చచ్చి పడి ఉండెను. ఆమె ఆ మేకుని తీసుకొని కొట్టంలోనే అతడు చచ్చిపోయాడండి. వెంటనే చచ్చి ఏమయ్యాడు అంటే చచ్చి పడిపోయినట్లుగా ఆ వాక్యంలో సెలవిచ్చుచుంది. ఆ మేకు అతని కంతల్లో ఉంది. అతడు వచ్చేలోపు, బారాకు వచ్చేలోపు మరి అతని కంతల్లో ఉన్నది అనని అక్కడ వాక్యం సెలవిచ్చుచు ఉన్నది. నిజంగా శత్రువు వస్తున్నాడు అని మనం పసిగట్టి శత్రువుని చంపేవారిలాగా ఉండాలి నిజంగా. మరి కీర్తనల గ్రంథం 89వ అధ్యాయం 22వ వచనం ద్వారా చెప్తున్నాడు, ఏ శత్రువు అతని మీద జయం పొందడు అని కీర్తనాకారుడు రాస్తున్నాడు. నిజంగా ఏ శత్రువు అతని మీద జయం పొందడు, మన మీద ఏ శత్రువు జయం పొందడు. అది ఎప్పుడు అంటే మనం ప్రార్థన కలిగి ఉన్నప్పుడు, మెలకువ కలిగి ఉన్నప్పుడు, ఆయన ఎదుట ధైర్యంగా నడుచుకున్నప్పుడు, ఆయన ఎదుట జ్ఞానము కలిగి నడుచుకున్నప్పుడు, మరి శత్రువు వస్తున్నాడని మనం తెలుసుకున్నప్పుడు, మన శత్రువు ఏ శత్రువు అయితే మన మీద దాడి చేయాలనుకుంటున్నాడో ఆ శత్రువుని దేవుడు మన మీద శత్రువుకి జయము లేకుండా చేస్తాడు అని వాక్యం సెలవిచ్చుచున్నది. అట్లానే న్యాయాధిపతుల గ్రంథం 3వ అధ్యాయం 21, 22 చూసుకున్నప్పుడు ఏహూదు తన శత్రువుని ఎగ్లోనుకు చంపినప్పుడు చూస్తున్నట్లు మనం చూస్తున్నామండి. ఏహూదు మరి తన శత్రువైన ఎగ్లోన్ను మరి ఒకసారి చూద్దామండి. 21, 22. అప్పుడు ఏహూదు తన ఎడమ చేతిని చాపి తన కుడి తొడ మీద నుండి ఆ కత్తి తీసి కడుపు మీద అతన్ని పొడిచెను. పిడియు కత్తి వెంబడి దూరగా కొవ్వు కత్తిపై కప్పుకొనినందున అతని కడుపు నుండి కత్తిని తీయలేకపోయెను. అది వెనుక నుండి బయటికి వచ్చి ఉండెను. ఇక్కడ ఏహూదు నేను ఒక దేవుని మాట నీకు చెప్పాలని ఎగ్లోనుకు చెప్పాడండి. మరి ఆ ఎగ్లోను ఏహూదుకి శత్రువు. అక్కడ మరి శత్రువు మరి పిలుస్తున్నాడు, మరి దేవుని మాట చెప్పాలి అని అంటున్నాడు అనని ఎగ్లోను ఆలోచించాడండి. శత్రువు దగ్గరికి ఎందుకు వెళ్ళాలా అనే ఆలోచన ఆ ఎగ్లోన్లో కనపడలేదండి. ఎగ్లోను స్థూలకాయుడు, అంటే భారీ మనిషి, భారీ శరీరం కలవాడు అనమాట. ఆ భారీ శరీరం కలవాడు కాబట్టి ఏహూదు మరి ఆ కత్తి తీసుకొని వచ్చుచున్నప్పుడు కూడా ఈ ఎగ్లోను తప్పించుకోలేకపోయాడు. ఎందుకంటే భారీ శరీరం కలిగి ఉన్న దాన్ని బట్టి తప్పించుకోలేకపోయినట్లుగా మనం వాక్యంలో చూస్తూ ఉన్నాం. అతని ఎడమ చేతిని కుడి తొడ మీద నుండి ఆ కత్తి తీసి కడుపులో దూచి చంపినట్లుగా చూస్తూ ఉన్నాం. మరి అక్కడ ఏహూదు కూడా తన శత్రువైన ఎగ్లోన్ని చంపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఇక్కడ ఈమె కూడా తన శత్రువుని సిసెరాను చంపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిజంగా ఆమె ఎంతో జ్ఞానముతో నడుచుకున్నట్లుగా మనము కూడా దేవుని ఎదుట జ్ఞానము కలిగి నడుచుకోవాలని వాక్యం సెలవిచ్చుచున్నదండి. ఒకసారి మరలా చూసుకుందాం. న్యాయాధిపతులు 4వ అధ్యాయం 18వ వచనం ద్వారా ఆమె గుడారంలో ఉన్నది. గుడారంలో ఉన్న ఆమె ప్రార్థన చేస్తూ ఉన్నది. అట్లానే న్యాయాధిపతులు 4వ అధ్యాయం 18వ వచనం ద్వారా శత్రువుని పసిగట్టింది. శత్రువుని పసిగట్టిన ఆమె ఏం చేస్తుంది అని అంటే తన శత్రువు ఇంటికి తీసుకొని వచ్చింది. ఎంతో జ్ఞానముతో మరి నడుచుకున్నట్లు వాక్యం సెలవిచ్చుచున్నదండి. అలానే మరి ధైర్యం కలిగినది. ధైర్యము నిజంగా ఎంత ధైర్యము కావాలో మనము కూడా దేవుని ఎదుట నడుచుకుంటూ ఉన్నప్పుడు మనకు కూడా ధైర్యం వచ్చిద్దండి. ఎలా వస్తుందో కూడా మనకు కూడా తెలియదు. అలా దేవుడు అనుగ్రహిస్తాడు. మరి మనము అట్లా ధైర్యము కలిగి ఉండాలంటే వాక్యమును బోధించాలి, అంటే వాక్యమును తెలుసుకోవాలి, వాక్య ప్రకారం నడవాలి, వాక్యాన్ని మరి ఇతరులకు మనము బోధించే వారిగా ఉండాలి, మరియు సేవకుల కొరకు ప్రార్థించే వారిలాగా మనం ఉండాలి. అప్పుడు మనకి ధైర్యం వస్తుంది. నిత్యము మనం ప్రార్థించే వారిలాగా ఉండాలండి. అట్లానే శత్రువుని చంపిన స్త్రీగా కనపడుతుంది. చివరి పాయింట్, శత్రువుని చంపింది. మరి శత్రువుని చంపి ఆమె ప్రశాంతముగా దీవెన పొందినట్లుగా కూడా మనం చూస్తూ ఉన్నామండి. ఒకసారి న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము 24వ వచనం ద్వారా చూసుకుందాం. కయీనీయుడైన హెబెరు భార్య యాయేలు స్త్రీలలో దీవెన నొందెను. మరి దీవెన నొందింది, ఎట్లా దీవెన నొందింది? ఆమె శత్రువుని చంపటం వలన దీవెన నొందింది. గుడారంలో స్త్రీలలో ఆమె దీవెన నొందును అని అక్కడ దేవునికి కీర్తన పాడినట్టు దెబోరా దేవునికి కీర్తన పాడుతూ ఉన్నదండి. యాయేలును గూర్చి కీర్తన పాడుతూ ఉంది. ఎందు నిమిత్తం పాడుతుంది? శత్రువుని చంపిన దాన్ని బట్టి యాయేలు దీవెన పొందాలని పాడుతూ ఉన్నది. నిజంగా మరి మనం కూడా మా శత్రువుని పసిగట్టి మరి శత్రువు మన యుద్ధకి రాకుండా ఉండాలి అని అంటే మనం కూడా అప్పుడు సంతోషంగా ఉంటాం. సంతోషంగా ఉన్నప్పుడు మరి దేవుడు కూడా సంతోషిస్తాడు. మరి అప్పుడు మనం కొత్త కీర్తనలతో మనం దేవుని స్తుతించవచ్చు అని వాక్యం సెలవిచ్చుచున్నదండి. మనము మరి వాక్య ప్రకారము నడుచుకున్నట్లు దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.